హీరోయిన్ samanthaకి మళ్లీ పెళ్లయింది. అయితే ఈ పెళ్లి విషయాన్ని రహస్యంగా ఉంచారు. ఈ రోజు డిసెంబర్ ఒకటిన ఉదయం కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో ఓ ఆశ్రమంలో కేవలం ముప్పై మంది అతిథుల సమక్షంలో శ్యామ్రాజ్ కొత్త జీవితాన్ని ప్రారంభించారు. samantha రెండవ పెళ్లి చేసుకున్న వ్యక్తి ఎవరు? ఈ పెళ్లి వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ samantha fans ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి.
samantha సినిమాల పట్ల తనకున్న అంకిత భావం భూదేవంత. హీరోయిన్ గా తన క్రేజ్ ఆకాశమంతా. తన కృషితో, సేవా గుణంతో తను సంపాదించుకున్న పాపులారిటీ చెప్పలేనంత. ఏమాయ చేసావే సినిమాతో అందరినీ మాయ చేసి తెలుగు సినిమా బృందావనంలో వరుస విజయాలతో తన దూకుడు చూపించి అగ్ర కథానాయికగా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అత్తారింటికి దారేది, ఈగ, మనం, సన్ ఆఫ్ సత్యమూర్తి, జనతా గ్యారేజ్, రంగస్థలం, మహానటి లాంటి ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించి వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా అదరకుండా బెదరకుండా చెక్కు చెదరని వజ్ర సంకల్పంతో విజయాలు సాధించి అందమైన హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా అంతకంటే అందమైన మనసుతో ప్రత్యూష ఫౌండేషన్ ద్వారా వేలాది మంది చిన్నారులకి విద్యా వైద్యం అందేలా చేసి అందమైన మనసున్న వ్యక్తిగా కూడా కీర్తి సంపాదించిన samantha గారి పూర్తి పేరు samantha Ruth Prabhu. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన చెన్నైలో జన్మించారు samantha. samantha తండ్రి జోసెఫ్ గారు ఆంధ్రప్రదేశ్ కు చెందినవారు. కానీ వారి కుటుంబం తమిళనాడులో సెటిల్ అయింది. తల్లి నిన్నేటి గారు కేరళకు చెందినవారు. samantha గారికి ఇద్దరు అన్నయ్యలు జొనాథన్, డేవిడ్ ఉన్నారు. samantha తల్లిదండ్రులకి ముందు ఇద్దరు కుమారులు పుట్టడంతో మూడవసారి ఎలాగైనా కుమార్తె పుట్టాలని రోజు దేవుడికి ప్రార్థించేవారు. ఆ ప్రార్థనలో దేవుడు విని samantha లాంటి అందమైన మంచి మనసున్న కూతుర్ని కానుకగా ఇచ్చారు. అందుకే దానికి తగ్గట్టుగానే వారి కూతురికి samantha అని పేరు పెట్టారు. samantha అంటే ప్రార్థనలు వినేది అని అర్థం. samantha చిన్నప్పటి నుంచి చదువులో క్లాస్ టాపర్ గా ఉండేవారు. samantha ప్రాథమిక విద్యాభ్యాసం చెన్నైలో ఉన్న హోలీ ఏంజెల్ హయ్యర్ సెకండరీ స్కూల్లో సాగింది. ఆ తర్వాత స్టెల్లాస్ మేరీ కాలేజీలో బీకామ్ చేశారు. ఇక సోషల్ మీడియాలో తన ప్రోగ్రెస్ రిపోర్ట్ ను కూడా షేర్ చేశారు samantha. samantha గారికి ఎన్ని మార్క్స్ వచ్చాయో ఈ రిపోర్ట్ కార్డ్స్ లో మనం చూడొచ్చు. కాలేజీలో ఉండగానే పాకెట్ మనీ కోసం మోడలింగ్ రంగంలోకి అడుగు పెట్టారు samantha. అయితే అప్పట్లో తన క్లాస్ లో ఉన్న అమ్మాయిల్లో అందమైన అమ్మాయిలకి కనీసం దరిదాపుల్లో ఉండేంత అందంగా కూడా తాను ఉండేదాన్ని కాదని చెప్తారు ఆమె. కాలేజీలో ఉండగా చెన్నైలో షాపింగ్ మాల్ కి సంబంధించి ఎప్పుడు ఏదో ఒక యాడ్ షూటింగ్ జరుగుతూ ఉండేవి. వాటిలో పాల్గొని అప్పటికి హీరోయిన్లుగా టాప్ పొజిషన్ లో ఉన్న శ్రేయ, తమన్నా లాంటి హీరోయిన్ల పక్కన సపోర్టింగ్ గర్ల్స్ గా ఉండే పది మంది అమ్మాయిలు ఒక అమ్మాయిగా చాలా యాడ్స్ లో నటించారు samantha. యువ పౌడర్ షూటింగ్ కోసం చెన్నై వచ్చిన శ్రేయ గారితో ఫోటో దిగడానికి శ్రేయ గారి అమ్మగారిని రిక్వెస్ట్ చేశారట samantha. అలాంటిది అనంతర కాలంలో samantha ఏ స్థాయిలో చేరుకున్నారో అందరికీ తెలిసిందే. అలా కొన్ని యాడ్స్ లో నటిస్తూ ఉండగా ఒక రోజు ఫ్రెండ్స్ తో కలిసి బయటికి వెళ్ళినప్పుడు డెక్కన్ క్రానికల్ పేపర్ లో సిటీ స్పాటింగ్ అనే లాస్ట్ పేజ్ లో samantha గారి ఫోటో వచ్చింది. ఫోటోగ్రాఫర్ వెంకట్రామ్ అనే వ్యక్తి ఆ ఫోటో తీసి పేపర్ లో వేశారు. samanthaతో పాటు ఆ ఫోటోలో ఉన్న ఫ్రెండ్స్ లో ఒక అమ్మాయి ఆయనకు పరిచయం ఉండడంతో ఆ అమ్మాయి ద్వారా samanthaని సంప్రదించారు. మోడలింగ్ మరియు సినిమాలు మరిన్ని అవకాశాల కోసం samantha గారిని మొదటి ఫోటోషూట్ పోర్ట్ఫోలియో కూడా వెంకట్రామ్ గారే చేశారు. ఎవరైనా చిన్న సాయం చేసినా వారిని ఎప్పటికీ గుర్తు పెట్టుకోవడం samantha గారికి ఉన్న అలవాటు. వెంకట్రామ్ గారి గురించి ఇప్పటికీ ప్రతి ఇంటర్వ్యూలో దాదాపు చెప్తూ ఉంటారు samantha. ఇక అప్పటికే మోడలింగ్ లో ఉన్న samantha గారి గురించి తెలుసుకుని డైరెక్టర్ గౌతమ్ మీనన్ తాను తీయబోయే ఏమాయ చేసావే సినిమా కోసం ఆడిషన్ కు రమ్మని గౌతమ్ గారి ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. ఇక ఆ తర్వాత ఆమె జీవితం ఒక్కసారిగా మారిపోయింది. ఏమాయ చేసావే సినిమాలో హీరోగా నాగచైతన్య గారిని తీసుకున్నారు. ఇదే సినిమాని తమిళ్లో సింబు త్రిష జంటగా విన్నై తాండి వరవాయిగా ఏకకాలంలో షూట్ చేయడంతో పాటు రెండు సినిమాలు ఒకే రోజు రెండు వేల పది ఫిబ్రవరి ఇరవై ఆరున విడుదల చేశారు. ఈ సినిమా షూటింగ్ లోనే చైతన్య samantha స్నేహితులుగా దగ్గరయ్యారు. జెస్సీ పాత్రను ఒదిగిపోయి అద్భుతంగా నటించి మొదటి సినిమాతోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. ఇక ఆ తర్వాత samantha బృందావనం, దూకుడు, ఈగ, ఎటో వెళ్లిపోయింది మనసు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఇలా మొదటి ఆరు సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టి వేరే ఏ ఇతర హీరోయిన్లకు సాధ్యం కాని అరుదైన రికార్డును సృష్టించారు. ఇక ఆ తర్వాత samantha నాగ చైతన్య వరుసగా సినిమాలు చేస్తూ వీరి మధ్యనున్న ప్రేమ పెళ్లి వరకు వెళ్ళింది. రెండు వేల పదిహేడు అక్టోబర్ ఆరున హిందూ సాంప్రదాయం ప్రకారం, ఏడున క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం గోవాలోని అతి కొద్ది మంది కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు నాగ చైతన్య samantha. ఇక రెండు వేల పన్నెండులో రక్తహీనత, స్కిన్ ఇన్ఫెక్షన్ కారణంగా పదిహేను రోజుల పాటు హాస్పిటల్లో మంచం మీద ఉండాల్సి వచ్చింది samantha గారికి. ఆ సమయంలో ఆరోగ్యం ప్రాముఖ్యత అర్థమైంది. అప్పుడు తనకున్న ముగ్గురు డాక్టర్ ఫ్రెండ్స్ తో కలిసి రెండు వేల పన్నెండులో ప్రత్యూష సపోర్ట్ ఫౌండేషన్ ను ప్రారంభించి మహిళలు, పిల్లలకి ఆరోగ్యం మీద అవగాహన కల్పించడం, వారి చికిత్సకు అయ్యే డబ్బుని సొంత ఖర్చులతో సమకూర్చడం, ప్రాణాంతకమైన వ్యాధులతో బాధపడుతున్న చిన్నారులకి వారికి ఇష్టమైన సెలబ్రిటీస్ ని కలిసేలా చేయడం, సెలబ్రిటీస్ కు సంబంధించిన వస్తువుల్ని అమ్మడం ద్వారా వచ్చిన డబ్బులతో పేదలకు సాయం చేయడం, రక్తహీనత వల్ల వచ్చే పరిణామాల గురించి అవగాహన కల్పించి మహిళలు అందుకు తగ్గ జాగ్రత్తలు తీసుకునేలా చేయడంతో పాటు రెండు వేల పదిహేనులో వచ్చిన చెన్నై వరదల సమయంలో కావలసిన నిత్యావసర సరుకుల్ని అక్కడ ప్రజలకు పంపించేలా తన వంతు సహాయం చేయడం, తన పుట్టి పెరిగిన పల్లవరంలో వరద బాధితుల సహాయార్థం అప్పట్లోనే ముప్పై లక్షల విరాళం ఇవ్వడం, చేనేత పరిశ్రమకు అండగా నిలుస్తూ తెలంగాణ రాష్ట్రానికి చేనేత బ్రాండ్ అంబాసిడర్ గా ఉండడం, ఆంధ్ర హాస్పిటల్ భాగస్వామ్యంతో ప్రతి వారం ఒక చిన్న పిల్ల లేదా పిల్లాడికి ఐసీయూలో ఉండాల్సి వస్తే మూడింట ఒక వంతు తల్లిదండ్రులు, ఒక వంతు ఆంధ్ర హాస్పిటల్, ఇంకో వంతు samantha గారు ఇచ్చి వైద్య సదుపాయాల్ని అందించడం, వీటితో పాటు హెచ్ఐవి ఎయిడ్స్ సోకే చిన్నారులకి, క్యాన్సర్ పేషెంట్స్ కి ట్రీట్మెంట్ ఇప్పించడం, ఇలా ఎన్నో సమాజ సేవా కార్యక్రమాలు చేశారు ఆమె. ఇక అనూహ్యంగా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ రెండున నాగ చైతన్య గారు, samantha గారు, నాగార్జున గారు సోషల్ మీడియా వేదికగా చైతన్య గారు, samantha గారు భార్యాభర్తలుగా విడిపోతున్న విషయాన్ని ప్రకటించి అబద్ధాలనుకున్న వార్తల్ని నిజమని ధృవీకరించారు. ఇక నేడు samantha
గత కొంతకాలంగా samantha Raj Nidimoru dating లో ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే samantha పలుమార్లు రాజ్ తో క్లోజ్ గా ఉన్న ఫోటోలను పంచుకున్నారు. దీంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. రాజ్ డీకే సంయుక్తంగా తెరకెక్కించిన the family man season two, Citadel, Honey బన్నీలో samantha నటించిన సంగతి తెలిసింది. ఆయా ప్రాజెక్టుల కోసం వర్క్ చేస్తున్న సమయంలోనే రాజ్ కు ఆమెకు మధ్య స్నేహం ఏర్పడింది. samantha నిర్మించిన శుభం చిత్రానికి రాజ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్ గా వర్క్ చేశారు. ఆ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్ లో వీరి ఫోటోలు తెగ వైరల్ అయ్యాయి. తాజాగా వీరి వివాహం చేసుకున్నట్లుగా వార్తలు రావడంతో నెటిజన్లు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నారు. Raj Nidimoru Tirupati Venkateswara university engineering కాలేజీలో చదువుకున్నారు. డైరెక్టర్ గా, స్క్రీన్ రైటర్ గా, నిర్మాతగా పేరు తెచ్చుకున్నారు. డీకేతో కలిసి రాజ్ డీకేగా ప్రాజెక్టులు చేస్తూ ఉన్నారు. కెరీర్ తొలినాళ్లలో షామిలీ డేని వివాహం చేసుకున్న రాజ్ అయితే రెండు వేల ఇరవై రెండులో వారిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఇక నేడు samantha రాజ్ వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైన వీరికి మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.